Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
గొర్రపల్లికి
కిలోమీటర్ దూరంలో ఉన్న లక్కమ్మ దేవాలయం గుడి చిల్లా చిదల పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు దాన్ని చూస్తాం రండి.
గుప్త నిధుల కోసం వేటగాళ్లు తవ్వకాలు. శిథిలావస్థలో ఐదు వందల ఏళ్ల నాటి లక్కమ్మ దేవాలయం మరియు శివాలయం జీవం పోసేందుకు గ్రామస్తుల పోరాటం. రాయల కాలంలో రతనాల సీమ రాయలసీమ. ఇక్కడ నేటికి గుప్త నిధుల కోసం, వజ్రాల కోసం వేట కొనసాగుతూనే ఉంది. ఇలా గుప్త నిధుల కోసం ఐదు వందల ఏళ్ల పురాతన ఆలయాన్ని వేటగాళ్లు తవ్విపోస్తున్నారు. దీంతో తమ గ్రామానికి అలనాటి వైభవాన్ని చాటి చెప్పే గుడిని కాపాడమంటూ గ్రామస్తులు కోరుతున్నారు. ప్రభుత్వ అధికారుల నుంచి సీఎం చంద్రబాబు వరకు అందరికీ ఆలయ చరిత్రని తెలియజేసి పునర్నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ఈ పురాతన ఆలయం ఎక్కడ ఉంది, విశిష్ట ఏమిటంటే సత్యసాయి జిల్లా కొరవనహಳ್ಳಿ గ్రామంలో పురాతన లక్కమ్మ దేవాలయం మరియు శివాలయం ఉంది. జయమంగళి నదీ తీరంలో ఉన్న ఈ ఆలయం అలనాటి వైభవానికి గుర్తు. దీనిని విజయనగర రాజులు నిర్మించినట్లు స్థానికులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. దీనికి ముఖ్య కారణం ప్రభుత్వం ఆలయం అభివృద్ధి వైపు దృష్టి పెట్టకపోవడం ఒకటి అయితే, మరొకటి గుప్త నిధుల కోసం వేటగాళ్లు తవ్వకాలు. కను శిథిలావస్థకు చేరుకుంటున్న ఈ గుడిని కాపాడాలని, ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించాలని ఆ ఊరి ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ ఆలయంలో లక్కమ్మ అమ్మవారు మరియు శివలింగం చాలా ప్రత్యేకం. ఈ ఆలయం బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్న హిందూపూర్కు పది కిలోమీటర్ల లోపే ఉంటుంది. జయమంగళి నదీ తీరంలో పదహారవ శతాబ్దంలో విజయనగర రాజులు ఈ శివాలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. అంటే ఈ శివాలయం నిర్మాణం హిందూపూర్లో ఉన్న లేపాక్షి ఆలయం నిర్మాణం దాదాపు ఒకేసారి జరిగినట్లు చెబుతున్నారు. విజయనగర రాజుల పాలనా సమయంలో ఈ నదీ తీరంలో ఆలయ ప్రాంగణంలో సాంస్కృతిక ఉత్సవాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించేవారని ఆలయ ప్రాంగణంలోని శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయంలో లక్కమ్మ అమ్మవారు మరియు శివలింగం చాగంటి గారు చెప్పినట్లు బ్రహ్మసూత్రంతో ఉంటుందని, అందుకే ఈ లక్కమ్మ అమ్మవారు మరియు శివలింగం చాలా అరుదైంది, ప్రత్యేకమైనదని గ్రామస్తులు చెబుతున్నారు.
గొర్రపల్లికి.
కిలోమీటర్ దూరంలో ఉన్న లక్కమ్మ దేవాలయం గుడి చిల్లా చిదల పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు చూస్తాం రండి.
చూసారా, అప్పుడు కట్టడాలు, అప్పుడు రాతి కట్టడాలు పడిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక్కడ అంతా ఇది ఎంట్రన్స్. ఇటు సైడు ఇటు సైడ్ కూడా ఎప్పుడు పడిపోతాయో తెలియదు. కానీ ఒకప్పుడు ఒక్క వెలుగు వెలిసిన అమ్మవారు టెంపుల్. లోపలికి వెళ్ళి చూస్తాము. చూసారా మన లేపాక్షి టెంపుల్ ఎలా ఉందో, లేపాక్షి టెంపుల్ ఎలా ఉందో అలా రాతి కట్టడాలతో ఇక్కడ గొర్రెపల్లికి కిలోమీటర్ దూరంలో మన లక్కమ్మ దేవాలయం అని ఏమి జరిగింది, గుడి నిర్మాణం ఎప్పుడు, ఎట్లా, ఎందుకు ఇలా అయిపోయిందని ఇక్కడైతే గుడి పూజారి ఉన్నాడు, మనం అడిగి తెలుసుకుందాం. గుడి నిర్మాణం ఎప్పటి నుంచి కట్టారు, గుడి ఆనవాతులు, గుడి పరిస్థితి ఏమి అనేది ఇక్కడైతే మన స్వామివారు ఉన్నారు, పూజారి స్వామివారు. స్వామివారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి స్వామి, ఈ గుడికి ఇంత పరిస్థితి రావడానికి కారణాలు ఏమి స్వామి?
మొదలు చెప్పాలంటే మహాభారతం నుండి చెప్పాల్సింది. గుడిని ప్రతిష్ఠ చేసింది మా పూర్వీకులు.
మీ పూర్వీకులు. అదే
అచ్యుత మహర్షి మా పూర్వీకులు. వారిని చేసి అప్పుడు మాకే ఆమె వరం ఇచ్చింది అనమాట. అప్పుడు చేసినప్పుడు మీకు తరతరాలుగా మీకు పలుకుతూ ఉంటుంది అనుకుంది. అప్పుడు దానికి మా పెద్దలకు వచ్చింది. ఇప్పుడు మాకి మా పిల్లోనికి అందరికీ అమ్మవారు వస్తూ ఉంటుంది.
అవును. అంటే గుడిని నిర్మించినప్పటి నుంచి మీ వంశోధారకులే గుడికి పూజిస్తా ఉన్నారు.
వంశధారకులు మా తాత ముత్తాత నుంచి
కొంతకాలం పూజిస్తా అన్నారు. పూజించినాక ఇక్కడ అక్కడ ఏనుగు ఉండాలి, అక్కడ ఒక ఏనుగు ఉండాలి, బయట ఒక ఏనుగు ఉండదు.
బయట
అవును.
అది తల్లి ఏనుగు, బయట కొడుకు. ఆమె పేరు లక్కమాంబ, ఈ ఏనుగు పేరు. బయట భద్ర.
భద్ర.
తల్లి చిన్నగా ఉంటుంది కాబట్టి లోపలికి వచ్చేసింది అమ్మ.
అవునవును.
ఆయమ్మ పెద్ద కొడుకు పెద్దగా ఉంటాడు, దానికి పట్టలేదు, వాటిని బయట ఉంటుంది. వాళ్ళిద్దరూ దీంట్లోకి ఆమెలోకి ఐక్యమైనారు.
ఓహో.
ఐక్యమైనప్పుడు ఈవిడ పూజారులు మా వాళ్ళు కదా, వాళ్ళు మేము ఇన్ని తరాల నుంచి చేస్తున్నాము. మా వీళ్ళు వాళ్ళు ఇద్దరు అమ్మలోకి ఐక్యమైనారు, మాకెందుకు ఐక్యం చేసుకోలేదు అని చెప్పి అప్పుడు ఈశ్వరునికి కురువలు పూజ చేస్తా అన్నారు. వాళ్ళకంతా పూజ సామగ్రి అంత వాళ్ళకి అప్పచెప్పి వీళ్ళు ఈ గుడి ఇడిచిపెట్టి వెళ్ళిపోయినారు. వాళ్ళు కూడా చేతగాక ఇక వీళ్ళకి వీళ్ళకి ఇచ్చేసినారు లింగాయతులకి.
అవునవును.
ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు నాలుగైదు తరాల నుండి వీళ్ళే చేస్తూ ఉన్నారు.
స్వామి
ఐదు తరాలు ఆరు తరాల నుంచి చేస్తాం. మా
చేస్తాం. ఇది పంతొమ్మిది వందల నలభై ఆరులో గవర్నమెంట్ సీల్ చేసింది.
అవునులే.
మొన్న చంద్రబాబు లాస్ట్ టైంలో స్వామి అక్కడ తిరుగులాడి అమరావతికి పూజ చేసేదానికి పర్మిషన్ తెచ్చినాడు.
ఓహో, అంటే సీజ్ చేయండి అది.
సీల్ చేసింది.
పూలు నడుస్తుంది, అప్పులో ఏమీ లేదు, పేమెంట్ ఏమి లేదు, పూలు నడుస్తూనే ఉంది.
అవునులే అవునులే.
ఈ సిద్ధంగా లేదు, పేమెంట్ ఏమీ లేదు.
అవునవును.
ఇప్పుడేమో పేమెంట్ ఇచ్చాం.
ఇప్పుడు చంద్రబాబు హయాంలో మళ్ళీ ఓపెన్ చేసినారు.
అన్ని పోయానికి జగన్ నుంచి అట్లే కూలాల్సి నుంచి నడుస్తూనే ఉంది కూలి నైస్గా.
ఇదండి ఈ గుడి యొక్క ప్రత్యేకత. స్వామివారితో అడిగి తెలుసుకున్నాం కదా. అయితే ఇంతకు ముందు గుడి అనేది సీజ్ చేసినారంట. అయితే ఇప్పుడు ఉండే ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో ఆయన కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంకా గుడి స్వామివారే పోరాడి మళ్ళీ గుడికి పునర్జన్మ ఎత్తినట్లు మళ్ళీ పూజలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఇంతకు ముందు వీళ్ళు వంశోధారకులే ఈ గుడిని పాలిస్తున్నారనేది ఇంతకు ముందు ఇప్పుడు స్వామివారు చెప్పడం జరిగింది.
మా తాతలు అవ్వాలి తాతలకి
వీళ్ళ తాతలు ముత్తాతల తానుక వీళ్ళు వంశోధారకులే ఈ గుడికి, లక్కమ్మ గుడికి పూజలు నిర్వహిస్తూనే ఉన్నారు. బసవరాజు బసయ్య
వస్తాయో కుమారులు మునుములు మునుమురాలు
మనముళ్ళు మనమరాలు వారసత్వంగా వీళ్ళు పూజలు చేస్తూనే ఉన్నారు.
చేస్తాను.
అయితే ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, ఏమంటే ఇక్కడ గుడి నిర్మాణం చాలా చిదలుగా ఉంది.
చేయాలి
దయచేసి ప్రభుత్వం కూడా గమనించి ఇలాంటి గుడిని మళ్ళీ మనకి ఏదో మనకి తోచినంత మనకి దీన్ని మళ్ళీ చక్కబరిస్తే గ్రామ ప్రజలు, మన మండల ప్రజలు ఇక్కడ వీళ్ళందరూ పూజలు జరుపుకొని బాగా ఉత్సాహంగా ఉంటారని తెలియజేయడం జరిగింది.
ప్రజలు.
పరిగి మండలము మా గ్రామానికి దేవస్థానం ఉంది. ఆ దేవస్థానానికి రోడ్డు కావాలి, దేవస్థానం బాగా ఇంప్రూవ్ కావాలి. ప్రభుత్వం నుండి దేవస్థానం నిలబడాలి, బాగా మాకు ఉండాలి, సేవలు బాగా చేయాలి, అందరూ గుడికి పూజలు బాగా జరగాలి, దేవస్థానం బాగా రోడ్లు అయ్యి ఊరికి గ్రామస్తులు అందరూ ఒప్పుకోవాలా. అందరూ మీ నుండి మాకు తరపున దేవాలయం నిలబడాలి. పూర్వ పూర్వకాలంది సార్ ఇది
బాగా ఇష్టం సా పాపము.
అవునులే అవునులే.
ముందు బాగా పూజ జరుగుతాండంట సా, ఊరే ఉందంట ఇక్కడ.
దేవాలయం సారు. దేవస్థానం అంటే సారు ఇక్కడ నుండి అక్కడికి పోయింది సారు ఊరు
ఇప్పుడు అక్కడ కట్టుకోండారంట.
లక్ష్మీపురం అనే ఊరు అనేది ఉందంట కదా.
ఇదే ఇక్కడేనంట సా ఇంట్లో.
సారు. ఇది ఈ పే ఊరు పేరు వచ్చి గొరణవల్లే సారు.
ఆహా,
గొరగనెల్లి
తెలుగులో వచ్చి గొరపల్లి అంటారు సారు.
గొర్రపల్లి అంటారు.
ఈ తెలుగులో వచ్చి గొరణవల్లే.
గొరగనెల్లే ఉండేది బుక్కుల్లో.
అమ్మాయి పోయి ఏడో నీళ్ళు పోయిడ్చి అక్కడ నిలబడింది. ఏడ గొరణవల్లిలో అక్కడ నిలబడిన దానికి ఈ అమ్మ ఇక్కడే పాత లేకుండా ఇక్కడే నిలిచిపోయింది.
ఓహో, గొరనాలిలో. ఆహా,
అక్కడ పూజలు జరుగుతాండ బాగా రెంబి రెంబుగా ఉన్నది.
అవునులే అవును.
అవును సార్, ఇది మాకే రోడ్డు కావాలి ఊర్లో నుండి దేవస్థానం దాకా. దేవస్థానం బాగుండాలి, బాగా ప్రభుత్వం నుంచి బాగా జరపాల, గుర్తింపు ఉండాలి మాకు.
అదే అదే మీ కొడుకులు బిడ్డలు మనమరాలకు కూడా మన ఊర్లో ఇలాంటి గుడి కూడా లక్కమ్మ దేవాలయం అనే గుడి ఉందని మీరు కొడుకులు వచ్చే రాబోయే తరానికి కూడా మీరు తెలియజేయాల.
బాగుంది సార్,
అది తెలుసుకుంటారనమాట.
బాగుండాలి.
పూర్వకా ఇప్పుడు ఏ కాలందో సార్ ఇది.
అవునులే అవునులే.
ఇప్పుడు మనం ఎందుకు ఉన్నామంటే తాతలు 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 ముత్తాతలది ఇది.
ఎన్నో ఒక ఐదారు తరాలో పోయిందా, ఏడెనిమిది తరాలో పోయిందా తెలియదు.
అవునవును.
మనకి ఇంత మాత్రం తెలిసింది సార్. ఇలా దేవాలయం బాగా ఇంప్రూవ్ కావాలా, ప్రభుత్వం గురించి ముందరకు రావాలా, ప్రభుత్వము గుడి ముందరకు రావాలా, బాగా రోడ్డు అయ్యి ఈశ్వరం దేవస్థానం కూడా బాగుండాలా సారు.
ఓకే ఓకే
అవును సార్.
ఓకే అమ్మా, ఓకే
నిన్న దేవస్థానం ఇట్లా అనుకున్నాం సార్, పాము పుస్సుని పోతాం ముందరే ఏమి కాలే మాకు.
అమ్మా. పాము.
ముందు బాగా జరుగుతాను
అవును సార్,
ఓకే ఓకే.
సార్ పూజలు ఇక్కడ.
ఇట్లా పోయిస్తాను.
నాగపాము.
ఎవరెవరు పట్టించుకోరు పాపం.
అవును సార్. మా ముందరేళ్ళ కాళ్ళ ముందర ఈ అమ్మాయి నేను ఎదురుపోతున్నాము, కాళ్ళ మధ్యలో పోయిస్తాను. దేవుడు ఉండాడనే కదా సారా.